మోసం చేస్తావు.
అమ్మా, అందరూ బయట ఎదురు చూస్తున్నారు, రండమ్మా.
ఎక్కడికమ్మా వెళ్తున్నావు?
విజయ వెంటే నేను వెళ్ళాలి.
ఏమిటి ఆతృత?
ఆమె భర్తకు ప్రాణగండమైన 5 దుర్దినాలు విజయ పసుపు కుంకుమలను తరుముతున్నాయి.
మరి అంత దురదృష్టం చేత ఆమెకెందుకు మూడు ముళ్ళు వేయించావు?
ఆ పసుపు తాడు బంధమే అతని దురదృష్టాన్ని కాపాడాలి కాబట్టి.
నువ్విక్కడి నుంచే కాపాడగలవు కదా, నీ శక్తికి మించిన దురదృష్టమాది.
ఏ శక్తినైనా మించిన మృత్యుగండమది. కాబట్టి నేను వెంట ఉండి తన పసుపు కుంకుమలను కాపాడుకోవాలి.
భవానీ, నువ్వీ ఊర్ని కాపాడ్డానికి వెలసిన గ్రామదేవతవి. అది మర్చిపోయి నువ్వీ ఊరి పొలిమేర దాటితే ఈ ఊర్ని ముంచేయడానికి ఆ సముద్ర వికృతి నోరు తెరుచుకుని ఎదురు చూస్తోంది. చూడు.
నువ్వు వెళితే ఈ ఊరంతా జలమయమైపోతుందమ్మా.
నేను వెళ్ళకపోతే ఆ అమాయకురాలి జీవితం ఐదోతనం అనంత వాయువుల్లో కలిసిపోతాయి.
అలా విధిరాత విషమించి వికృతమైతే మమ్మల్ని పిలిచి ఆవాహన చేయి. వచ్చి అందరి చేతులతోటి ఆ అవాంతరాన్ని అంతం చేద్దాం. విజయ బ్రతుకుని కాపాడుదాం.
అంతవరకు ఏం జరిగినా ఈ ఊరి పొలిమేర దాటనని ప్రమాణం చేయి.
ఏంటి ఏంటలా చూస్తున్నావు? ఆ రక్ష ఉండడం వల్లే నీలో నేను ప్రవేశించలేకపోయాను. దాన్ని విప్పించడం కోసమే ఈ నాటకం ఆడాను. ఇక నాకడ్డే లేదు. నీలో శాశ్వతంగా కలిసిపోయి వివేక్తో నా ఆనందాన్ని పండించుకుంటాను. ఆహా!
ఏమిటలా చూస్తున్నావు? నీ నాటకాలు నా దగ్గర కాదు. నా బిడ్డకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా?
మరి నా బతుకు అన్యాయం అవుతుంటే చూస్తూ ఊరుకున్నావుగా.
అన్యాయం కాదు, నీ ఆయువు తీరింది.
కాని నా ప్రేమకు ఆయువు తీరలేదు.
మనిషి మరణించినప్పుడే ఆ మనసులోని ప్రేమ కూడా మరణిస్తుంది.
లేదు, నా ప్రేమకి చావు లేదు. నా వివేకం నేను దక్కించుకుంటాను.
ఆ శక్తి నీకు లేదు.
నీ శక్తి నక్షత్రంలోనే నేనాత్మనయ్యాను. అతని గ్రహస్థితి దిగజారే కొలది నా ఆత్మశక్తి పెరుగుతూనే ఉంటుంది. లేకపోతే నీ విగ్రహం చూసి విలవిలలాడిపోవాల్సిన నేను ఈ క్షణం నీ గుడి మండపంలో నీ ముందే మాట్లాడుతున్నానంటే నా శక్తి అర్థం చేసుకో. తక్కువగా అంచనా వేయకు.
నువ్వు గుడిలోకి రాలేదు, రాలేవు. నేనే రానిచ్చాను. నీ తప్పు నువ్వు తెలుసుకుని సరిదిద్దుకోవడానికే నిన్నిక్కడికి రానిచ్చాను.
ఆహా
మరణించిన వారికి జీవించి ఉన్న వారితో బంధాలు ఉండకూడదు. అతన్ని విడిచిపెట్టు. మరో జన్మలోనైనా మంచి జరగాలని ప్రశాంతంగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించు. నీ ప్రేతాత్మ ప్రేమ కోసం సృష్టి ధర్మాన్ని విరుద్ధం చెయ్యకు.
ఆహా, మరి మీ ప్రేమ కోసం మీరు ఎన్ని విరుద్ధాలైనా చెయ్యొచ్చా? శివుని మనసులో రెచ్చగొట్టి నీ శృంగారాన్ని పండించుకోవడానికి మన్మధుణ్ణి బూడిద చేసి ఆకారం లేని వాణ్ణి చెయ్యలేదా? నీ భర్త మీద ప్రేమతో దక్షయజ్ఞంలో నువ్వు భస్మమవ్వలేదా? నీ మీద ప్రేమతో నీ భర్త ఆ యజ్ఞాన్నే ధ్వంసం చేయలేదా? మీ ప్రేమలు పురాణాలవ్వాలి, పూజలందుకోవాలి. నా ప్రేమ గాలిలో ప్రేతాత్మలా ఉండిపోవాలా? 1000 చేతులతో నువ్వు అడ్డుకున్నా సరే నేనే గెలుస్తాను. వాళ్ళిద్దరినీ కలవనివ్వను. వివేక్ ఆత్మని చేసి నాతో తీసుకుపోతాను. వివేక్ని బతకనివ్వను, తీసుకుపోతాను.
విజయ, ఇది నీ మంచి కోసం కట్టిన రక్ష. రేపు నీ భర్త జీవితంలో చాలా గడ్డుకాలం. అతన్ని ఎక్కడికి కదలకుండా చూడు. వెళ్ళు.
అమ్మా, విడిపోయారని ఆయనకు తెలుసు గాని ఇంత వికృతంగా విడిచిపెట్టకుండా తన చుట్టూ తిరుగుతోందని ఆయనకు తెలీదు. ఈ పరిస్థితుల్లో నువ్వే ఆదుకోవాలి. పెద్దమ్మా,
స్వార్థం నుంచి పుట్టిన భూతమో ప్రేతమో అయితే ఇంత మహాశక్తి కాదు. ప్రేమ నుంచి పుట్టిన ప్రళయం కనుకే సృష్టి ధర్మాన్ని ఎదిరిస్తోంది. దైవశక్తి కూడా తనని ఎదిరించలేకపోతోంది.
ఆ జీవితం ఎక్కడాగిపోయిందో తెలిస్తే ఆమె ప్రేమశక్తి ఎంత గొప్పదో నీకే తెలుస్తుంది. ఆమె పట్టుదల, అభిమానం ఆఖరి క్షణం వరకు అతన్ని విడిచిపెట్ట.
ఆ శక్తి నుంచి అమ్మ కూడా నన్ను కాపాడలేదా?
ఆ శక్తిని ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఒక్కదానివే అతన్ని ఆదుకోగలవు. అందుకే అమ్మ అతన్ని నీకు కట్టింది. నిబ్బరంగా ఉండు, దేనికి చెలించకు. అదే అతనికి రక్ష.
అమ్మాయి, పెద్దమ్మా బావున్నారా?
ఏంటి బాబాయ్?
ఏం లేదమ్మా, అబ్బాయిని ఎవరో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ అమ్మాయట వచ్చి స్తూపాలేవో చూపిస్తానని తీసుకెళ్ళింది.
అమ్మాయి
నీతో చెప్పమన్నాడమ్మా. అమ్మాయి.
ఆగు భవానీ, ఈ ఊరి పొలిమేర దాటినని మాకు మాటిచ్చావు, మర్చిపోయావా? నువ్విక్కడి నుంచి వెళితే ఊరంతా జలమయమైపోతుంది.
శివనాగరాజా,
ఏమి ఆజ్ఞదేవి?
ఆ దుర్మార్గుడు దైవశక్తి కూడా చొరబడలేని ప్రేతగీత సృష్టించాడు. ఆ గీతను భూగర్భంలో కూడా చొరబడే నువ్వే దాటగలవు. ఈ నరసింహ రక్షను వెంటనే విజయకు నువ్వే అందించు నాగరాజా.
అటులనే ఆదిశక్తి. విజయ, విజయ, లే లేమ్మా. నీ భర్తని అరుణ ప్రేతాత్మ మృత్యువు ఒడిలోకి తీసుకుపోతోంది.
శక్తివంతులు మీరు ఆదుకోలేరా నాగరాజా?
ఆ క్షుద్ర మాంత్రికుడు అరుణకు తోడై ఈ పొలిమేర చుట్టూ దేవతలు కూడా దాటలేని వికృత రేఖ గీశాడు. ఇదిగో రక్ష, నరసింహ రక్ష. దీన్ని నీ చేతులతో నీ భర్తకు కడితేనే అరుణ విలయం నుండి బ్రతుకుతాడు. వెళ్ళు.
అక్క, చక్కని దీపాలతో కోవెలకు ముగ్గులు దిద్దిన ఇల్లాలు పుణ్యవతి కదూ. పసుపు కుంకుమలతో మన అక్క చెల్లెళ్లకు వాయినాలిచ్చిన పేరెంటాలు ధన్యురాలు. అందుకే ఆజన్మాంతం సుమంగళిగా నిత్య సౌభాగ్యంతో వర్ధిల్లమని దీవిద్దాం. తథాస్తు.
దీర్ఘ సుమంగళీ భవ.
అక్కలు, ఎలా ఫలిస్తుంది మీ దీవెన? సుశీల పసుపు కుంకుమలను కబళించడానికి మృత్యువు ముంచుకొస్తుంది. ఆమె భర్త త్వరలో మరణించబోతున్నాడు. ఎక్కడ నిలుస్తుంది మీరిచ్చే నిత్య సౌభాగ్యం?
అంతా నొసటి కంటితో చూశామే చిలక. నువ్వు దిద్దిన ఆ కాపురం ఎన్నడూ కూలిపోదు.
విధి కూడా తప్పించలేని ఈ విపరీతం ఎవరు తప్పించగలరు?
ఏ యుగంలోనైనా ఎన్ని ధర్మాలు మారినా ఆడదానికి బాధలు తప్పవు.
ఈ విపత్తు తీరేది కనుకే, ఈ గండం తీరే మార్గం ఉంది కనుకే మా నోట ముత్తైదు దీవెన పలికింది.
అవును, అయితే మీ దీవెన ఫలించి సుశీల దీర్ఘ సుమంగళిగా ఉండటానికి మార్గం చెప్పండి అక్కయ్య.
అది అఖండ సౌభాగ్యవ్రతం. హిమాలయ శిఖరాన దేవతా సంచార ప్రదేశంలో ముగ్గురు మూర్తుల్ని సృష్టి చేసిన అమ్మ పరాశక్తి వెలిసి ఉంది. ఆ జగన్మాత అమృతవర్షిణి, కరుణాస్వరూపిణి.
అక్కడికి వెళ్ళి నవరాత్రి పర్వదినాల్లో ఆ 9 రోజులు నియమ నిష్టలతో బ్రహ్మచర్యంతో సమయభంగం కాకుండా ఆ వ్రతాన్ని ఆచరించాలి.
అక్కడి దివ్యగంగలో స్నానం చేసి సువర్ణ పసుపు కుంకుమల గుహలో కురిసే పసుపు కుంకుమలతో అర్చించి అంగ ప్రదక్షిణలతో ఆరాధించి ఆ తల్లిని జ్ఞానించి మెప్పిస్తే 9వ రోజున ఆ శర్వాణి కృపా కటాక్షమే అఖండ జ్యోతిగా వెలుగుతుంది. అది మృత్యుంజయమవుతుంది.
అలా వెలిగిన మరుక్షణం ఆ సుశీల భర్త దీర్ఘాయుష్మంతుడవుతాడు. చేసే నియమనిష్టల్లో లోపం జరిగినా, 9 రోజుల్లో వ్రతం పూర్తి కాకపోయినా దేవి ఆగ్రహిస్తుంది, శుభం అశుభం అవుతుంది.
అయితే సుశీల చేత ఈ వ్రతం చేయిస్తాను.
కానీ మానవులు మాత్రం ఆ ప్రదేశాన్ని చేరుకోవడం అసాధ్యం.
నాకు సాధ్యమే కదా. సుశీలతో ఇంట్లో వ్రతం చేయిస్తాను. అక్కడికి నేను వెళ్తాను.
నీకా అర్హత లేదే చెల్లి.
ఈ వ్రతాన్ని 3 ముళ్ళు పడిన ముత్తైదువులు మాత్రమే చెయ్యాలి.
ఆ ఇంటితో సంబంధం ఉన్నవాళ్లే చేయాలి.
నాగలోకం నుంచి వచ్చిన నాగకన్యవి నువ్వీ భూలోకంలో ముత్తైదు ఎలా అవుతావు? ఆ ఇంటికి బంధువు ఎలా అవుతావు?
ఈ 9 రోజులు నిష్టగా ఉండి లలితా సహస్రనామ జపంతో అమ్మను ఆరాధించాలి. ఈ నవరాత్రి 9 దినాలు గడప దాటి బయటికి వెళ్ళకూడదు. కామం మనసులోకి కూడా రాకూడదు. భర్తను కూడా పవిత్ర భావంతో చూడాలి. తులసి అంత పవిత్రంగా ఉండాలి. సావిత్రి అంత పట్టుదల కావాలి. వ్రతం పూర్తయ్యే వరకు ఈ 9 దీపాలు ఆరిపోకుండా చూసుకోవాలి. ఈ దీక్ష ఫలిస్తే కోటి జన్మల సౌభాగ్యం ఈ జన్మలో నిన్ను దీర్ఘ సుమంగళిని చేస్తుంది.
ఇక నీ పీడకల దూరమైపోతుంది.
నేను నీకు తోబుట్టువుని కాకపోయినా ఇంత తోడుగా నిలిచావు. నీకు నాకు సంబంధం ఏమిటి?
ఈ వ్రతాన్ని
ఆ ఇంటితో సంబంధం ఉన్నవాళ్లే చేయాలి.
మూడు ముళ్ళు పడిన ముత్తైదువులు మాత్రమే చేయాలి.
కావాలి, నీకు నాకు సంబంధం కావాలి.
నాగరాజా, నాగరాజా, నియమం తప్పిన ఈ దేవిని మీ లోకానికి మళ్ళీ రమ్మని ఎందుకు ఆహ్వానిస్తున్నావు? దీనికో న్యాయం, నాకో న్యాయం విడివిడిగా రాసావా నీ లోకంలో? నేను చెడుగా ప్రవర్తించానని, క్షుద్రశక్తుల్ని ఉపాసించానని, మన లోక ధర్మాన్ని తప్పానని, ఈ దేవి చెప్పిన దాన్ని నమ్మి నేను మీ లోకంలో ఉండడానికి అనర్హుడినని, నన్ను చీకటి లోకానికి తొక్కి అక్కడే బతకమని శిక్ష వేశావు. ఆహారే, మరి ఈ రోజు మన శత్రువులైన అల్ప మానవులతో మసలి మనుగడకు మరిగి మలినమైన మనసుతో మత్తెక్కి సంచరిస్తున్న ఈ దేవిని ఎందుకు శిక్షించవు చెప్పు? దీన్ని పాతాళానికి తొక్కు. అక్కడ దీన్ని నా బానిస చేసుకుంటాను. నా ముచ్చట తీరేదాకా అనుభవిస్తాను.
శిక్ష అవినీతికి గాని నీతికి కాదు. ఈ రోజు దేవి ఒక ఆడదానికి చేసిన ఉపకారాన్ని నేను సమర్థిస్తున్నాను.
గొప్ప నీతి చెప్పావు నాగరాజా. నువ్వు పక్షపాతంతో దీని నేరాన్ని కప్పిపుచ్చి గొప్పదాన్ని చేశావు. ఇంతకాలం దేవి మీద పగ సాధించాలని ప్రయత్నించి ఓడిపోయాను. ఇప్పుడు చక్కని అవకాశం దొరికింది. ఈ దేవికి నేను శిక్ష వేయలేకపోయినా దాని మనసుకు వేస్తాను శిక్ష. శిక్ష. ఎవరిని ఆదుకున్నానని ఇది పొంగిపోతుందో, ఎవరిని రక్షించడం గొప్ప న్యాయమని నువ్వు సమర్థిస్తున్నావు, ఆ సుశీలను నరకం పెడతా. దాని ఆయువుని ఈ దేవి కంట కన్నీరుగా కార్పిస్తాను చూడు. చూడు.
నా అండ ఉండగా సుశీల మీద నీ నీడ కూడా వాలలేదు.
ఆహా, నువ్వు ఆ లోకానికి వెళితే ఈ లోకం గుర్తుండదని మర్చిపోయావా? ఇక దాన్ని ఎలా ఆదుకుంటావు? దాన్ని బూడిద చేసి దాని చావు వార్తని లోకానికి వినబడేలా అరుస్తాను. భూమి బ్రద్దలయ్యేలా అరుస్తాను. ఈ నాగరాజు కపాలం పగిలిపోయేలా అరుస్తాను. సుశీల జీవితం దినదిన గండం చేసి మసి చేస్తాను. ఈ దేవే కాదు, నువ్వు నీ దేవతలు కూడా నన్నేమీ చెయ్యలేరు నాగరాజా. ఆ సుశీలను పతనం చేస్తా, పతనం చేస్తా, పతనం చేస్తా, పతనం చేస్తా.
ఈ భయంకర పరిస్థితుల్లో నేను మీతో వస్తే సుశీల బ్రతకదు. ఆమెని రక్షించుకోవాలి. అందుకే ఇంకొంతకాలం నేను ఇక్కడ ఉండడానికి గడువిప్పించండి. దంత్రుడి బారి నుండి ఆమెకు పూర్తిగా రక్షణ దొరికిన మరుక్షణం నేను ఇక్కడుండను. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి.
సరే దేవి, ఆమెకు తొలిచూరు బిడ్డ పుడితే చాలు, ఇక ఆమెకు ఏ కష్టమూ ఉండదు. ఆ బిడ్డ పుట్టే ఘడియల జాతక ప్రభావం వల్ల ఆమెను ఎవ్వరూ ఏమీ చేయలేరు. విషమించినప్పుడు నా ఆత్మశక్తిని వరంగా ఇస్తున్నాను.
ఇది ఒక్కసారి మాత్రమే నీకు సహాయపడుతుంది. మన లోకనీతిని మార్చి ఈ అవకాశం నీకు ఇస్తున్నాను. ఆ బిడ్డ జన్మించి ఆమె కష్టాలు తీరిన మరుక్షణం నువ్వు మన లోకానికి రావాలి.
దేవి, సుశీల పతనం ఖాయం. నువ్వు ఓడిపోయి అవమానంతో తల బాదుకొని చావడం ఖాయం. ఇది మీ ఇద్దరి నుదుట నేను రాస్తున్న మృత్యురాత.
అమ్మా, ఏమిటమ్మా ఇది? ఆ దుష్టుడికి నీవే రక్షణ కల్పించావా?
భవానీ, నీ కుమారుని విజయానికి నువ్వే అంతరాయం కలిగించావా? నీ శక్తిని ఉపసంహరించుకో దేవి.
నా శక్తిని ఉపసంహరించి నా భక్తురాలికి అన్యాయం చేయమంటారా? పసుపు కుంకుమలు ప్రసాదించవలసిన నన్నే ఆమె సౌభాగ్యాన్ని తుడిచివేయమంటారా?
మూషికుడు దుష్టుడు, లోకకంటకుడు.
అతని భార్య మహాసాధ్వి, నా భక్తురాలు.
కానీ ఈ పరిస్థితిలో ఆమెకు ఆ వరం ఇవ్వడం మంచిది కాదు.
మంచి చెడులెంచుకుని వరాలివ్వడం మనకు మంచిది కాదు.
పార్వతి,
ఈ మాట ఆనాడు గజాసురుని విషయంలో స్త్రీవారే అన్నారు.
మా మాటలు మాకే అప్పగిస్తున్నావా?
భర్త విధానాన్ని అనుసరించడమే కదా భార్య విధి.
నీ అభయాస్త్రాన్ని ఉపసంహరించవా?
ప్రియంవద సౌభాగ్యానికి చేటు రానివ్వను.
పార్వతి,
ఆగండి. తల్లి తనయుల శక్తులతో, ఆలుమగల ఆవేశాలతో జగత్తును అల్లకల్లోలం చేయకండి. అమ్మా పరాశక్తి, లోకమాత, వినాయకుని జన్మకు కారకురాలమైన నీవే ఈ సమస్యను పరిష్కరించాలి.
భవానీ, నీ అస్త్రాన్ని ఉపసంహరించుకో. వినాయక, నీ దంతాయుధాన్ని నీలో లీనం చేసుకో.
మాత, జగన్మాత, రక్షించు తల్లి, రక్షించు.
ఈ మూషికుడు పూర్వం క్రౌంచుడనే గంధర్వుడు అకుంఠిత దీక్షతో మహోగ్రమైన తపస్సు చేసి మా అనుగ్రహం పొందినాడు. అయినను అంతటితో ఆగక ఆశాపాశ పీడితుడై
జనని, ఆ హస్తమునందున్నదేమి?
అమరత్వమును ప్రసాదించే అమృత పాత్ర.
దానిని నాకు ప్రసాదించవా దేవి?
వీలు కాదు. కామరూప, కామగమన, మనోవిభ్రమణాది మహాశక్తులెన్నో ఇచ్చాం. వాటిని విశ్వశ్రేయస్సుకు వినియోగించి విజ్ఞతతో జీవించు.
అలాగే తల్లి.
ద్రోహి, వరాలిచ్చిన తల్లినే వంచన చేస్తావా? అమృతాన్నైతే తాగగలిగావు కాని అమరలోక వాసాన్ని కోల్పోయావు. ఏ మూషిక రూపంలో మమ్మల్ని మోసం చేశావో అదే మూషిక నామంతో రాక్షసుడివై జీవించు.
మాత, దురాశతో నా వినాశనాన్ని నేనే కొని తెచ్చుకున్నాను. ఈ పాపాత్ముణ్ణి క్షమించి శాపాన్ని పరిహరించవా తల్లి?
విచారించకు. ఈ తప్పుకు కారకుడవు నీవైనా కారణం వేరే ఉంది. నీ గురించి సర్వలోకాలకు ఆరాధనీయుడైన ఒక మహనీయుడు ఉద్భవించబోతాడు. ఆ మహాత్ముని వల్ల నీ జన్మము చరితార్థమవుతుంది. ఆ విధంగా ఈ మూషికుడు అమరుడు. వినాయక, నీ పాదంతో ఈ మూషికుణ్ణి అణచి అతనిలోని పాశవిక శక్తుల్ని హరింపచేయుము. మూషిక, గజాననుని శరణు వేడి రక్షణ పొందుము.
స్వామి, గజవదన, కారుణ్య సదన, పవిత్రమైన మీ పాదస్పర్శతో నాలోని మదాంధతను మట్టుపెట్టుము. నా అజ్ఞానాహంకారములను అంతరింపచేయుము. అశాశ్వతమైన ఈ భోగభాగ్యముల కన్నా శాశ్వతమైన ఆనందాన్ని కలిగించే మీ పాదపద్మముల చెంత ఈ దాసునికి కొంత చోటు ప్రసాదించు స్వామి.
మూషికాసుర, పశ్చాత్తాప్తుడవైన నిన్ను క్షమిస్తున్నాం. నేటి నుండి నీవు మాకు వాహనమై మాతో పాటు సర్వజనులకు ఆరాధనీయుడు అవుతావు.
తథాస్తు.
అమ్మా లోకమాత, నా గతి ఏమిటమ్మా? భర్తకు దూరమై నేనెలా బ్రతకగలనమ్మా? ఇంతకంటే శిక్ష వేరే ఉంటుందా తల్లి?
ప్రియంవద, చింతించకు. నీవు మా వినాయకునికి ఛత్రమై నీ పతి సన్నిధినే ఉంటావు.
మహాప్రసాదం తల్లి.
గణేశ్వర, త్వమేవాహం, నేనే నీవు, నీవే నేను. నేటి నుండి మాకు నీకు మంత్రతంత్ర యంత్రాది పూజా విధానాలు ఒకే విధంగా జరుగుతాయి. పంచభూతాత్మకమైన పంచముఖాలతో ఉచ్చిష్ట గణపతివై తరతరాలకు జగజగాలకు తొలి ఏలికవై విఘ్నేశ్వరుడుగా పూజింపబడతావు. నీ చరిత్ర శ్రీ వినాయక విజయముగా లోక ప్రసిద్ధమవుతుంది. శుభమస్తు.